అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ టూ నలభై ఏడవ భాగం. రచయిత వనజ గారు. అందరూ హ్యాపీగా ఉండేలా నాకు బేబీ పుడితే నేను పుట్టిన వెంటనే జాహ్నవికి ఇచ్చేస్తానని చెప్పింది సీత. అభి ఆశ్చర్యంగా సీత వైపే చూస్తూ, ఓయ్ నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? నీ పేగు తెచ్చుకొని పుట్టిన బిడ్డని ఇంకొకరికి ఇచ్చేస్తానంటున్నావు. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు సీత ఇదంతా. అయినా మనకు వీళ్ళిద్దరు చాలు. మన పిల్లలైతే ఏంటి, వాళ్ళ పిల్లలైతే ఏంటి? అజిత్, జాహ్నవి, ఆద్య ఆదిత్యలను చూసుకోవడంలో ఎలాంటి లోటు చేయరు కాబట్టి మన పిల్లలైనా వాళ్ళ పిల్లలైనా అందరూ సమానమే అని అభి అన్నాడు. అలా ఎలా కుదురుతుంది? వీళ్ళు మన పిల్లలుగానే ఉన్నారు, అందరికీ తెలుసు. కానీ నెక్స్ట్ మనకు పుట్టబోయే బిడ్డ మొదటి రోజు నుండే వాళ్ళ బిడ్డలాగా పెరుగుతాడు. ఆద్య ఆదిత్య వాళ్ళని పిన్ని బాబాయ్ అని అంటుంటే ఈ బేబీ వాళ్ళని అమ్మా నాన్న అంటారు. ఆదిత్య ఆద్య వాళ్ళని పిన్ని బాబాయ్ అని అంటే ఈ బేబీ వాళ్ళని అమ్మా నాన్న అంటారు. వ్యత్యాసం ఉంటుంది కదా. మీరు అంటున్నారు కదా వాళ్ళకి పిల్లలు పుట్టే ఛాన్స్ లేదని. సరోగసి అయినా కూడా జాహ్నవి ఎగ్స్ ప్రిజర్వ్ చేసలేవు, ఇప్పుడు వచ్చే ఛాన్స్ లేదు. సో అది మేబీ వాళ్ళకి నచ్చకపోవచ్చు, అందుకే ఈ ఆప్షన్ చెప్పాను. ఎలా ఉంది, ఇచ్చేద్దామా అని సీత అడుగుతుంటే ఆమె నుదుటిన ముద్దు పెట్టిన అభి సరే నీ ఇష్టం అన్నాడు. దాంతో సీతకి హ్యాపీనెస్ మామూలుగా లేదు. ఆమెని పక్కకు దొర్లించి తన మీద వాలుతున్న అభి, బేబీ పుడితే ఇస్తాను ఇస్తానంటున్నావు, మరి ఆ బాబు పుట్టాలంటే ఏం చేయాలో అది మర్చిపోతున్నావు. ప్రాసెస్ చేస్తేనే కదా రిజల్ట్ వచ్చేది. ఈ రోజు నుండి బాగా కష్టపడి ఆ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామా అంటూ అభి సీత జడలోని మల్లెపూల వాసన పీలుస్తూ మత్తుగా అంటూ ఉంటే, ఆహా ఇప్పుడే అంత లేదు, ఇంకొన్ని రోజులు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి నాకు టైం కావాలి, కాబట్టి అప్పటి వరకు బుద్ధిగా ఉండండి అంటూ సీత చెప్తూ ఉంటే, ఆహా లేదు అప్పటి వరకు నాకు టిఫిన్స్ అయినా కావాలంటూ సీత పవిట తీసి పక్కనేసి ఆమె గుండెల మీద పడుకున్నాడు అభిబాబు. మళ్ళీ ఏం డౌట్ వచ్చిందో వెంటనే లేచేసి, ఇందులో నేను ఉన్నాను కదా అని అడిగాడు ఆమె ఎడమ గుండె మీద వేలు పెట్టి చూపిస్తూ. లేరని సీత చెప్పేసరికి కాస్త ఉడుక్కున్నట్టు ముఖం పెట్టిన అభిని చూసి నవ్వేస్తూ, అందులో లేరు మీద ఉన్నారు అంటూ సీత నవ్వేస్తూ ఉంటే, అవునా, అది నువ్వు ఎలా చెప్పగలవు, ఒకసారి చూస్తానుండు ఉన్నానో లేనో అని అంటూ అభి సీత హుక్స్ మీద చెయ్యేసి సీత కళ్ళల్లోకి చూస్తూ ఉంటే సీత సిగ్గుతో తల పక్కకు తిప్పేసుకుంది. ఇప్పుడే వద్దులే, టైం వచ్చినప్పుడు అన్నీ చూస్తాను, ఎత్తులు లోయలు అని అంటూ అభి ఇంటెన్స్డ్గా అంటుంటే వాటిల్లోని అర్థాలకి సీత కళ్ళు గట్టిగా మూసేసింది. సీతని తనే చుట్టేస్తూ కళ్ళు మూసుకున్నాడు అభి. ఆమె కూడా పిల్లలిద్దరినీ అభిని కల్లారా చూసుకుంటూ, ఎందుకు నాకు ఇంకా వీళ్ళు వేరే కొత్త అన్న ఫీలింగ్ రావడం లేదు, బహుశా నేనే ఓన్ చేసుకున్నానేమో అనుకుంటూ తృప్తిగా వాళ్ళని చూసుకుంటూ, మేము నలుగురం జీవితాంతం ఇలాగే కలిసి ఉండేలాగా చూడు జీసస్ అనుకుంది. రెండవ రాత్రి కూడా సూపర్ సక్సెస్గా కశ్యప్ మనుల పోరాటం జరిగితే ఇంకో రూమ్లో అయాన్ అభి చెప్పిన దానికోసమే ఆలోచిస్తూ ఉన్నాడు. మరి మన జాహ్నవి ఇంకా అజిత్ రూమ్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేస్తే ఆ రోజు హెల్త్ బాగోలేకపోవడంతో పగలంతా బాగా రెస్ట్ తీసుకుని పడుకున్న జాహ్నవి రాత్రికి నిద్రపోకుండా అలాగే ఉంది. ఓయ్ పడుకోవా అని అడిగాడు అజిత్. లేదు నిద్ర రావడం లేదంటూ బెడ్ డెక్కి ఆనుకుని ఏదో ఆలోచిస్తోంది జాహ్నవి. ప్రతిరోజు ఆమె కంఫర్ట్ కొద్దీ నైటీ వేసుకుంటుంది, కానీ ఈరోజు శారీలో ఉన్న ఆమెనే చూస్తూ తన వర్క్ ఇంకొంచెం ఫాస్ట్గా కంప్లీట్ చేశాడు అజిత్. సడన్గా తన ఒళ్ళో వాలిన అజిత్ని ఆశ్చర్యంగా చూస్తూ ఏంటి అని అడిగేలోపే అజిత్ ఆమె చేతి వేళ్ళు తన వేళ్లతో పెనవేసి మనం కూడా పర్సనల్ లైఫ్ని స్టార్ట్ చేద్దాం జాహ్నవి అని మెల్లిగా అడిగాడు అజిత్. పర్సనల్ లైఫ్ స్టార్ట్ చేసినంత మాత్రాన మనకు పిల్లలైతే కారు కదా అని జాహ్నవి అంటుంటే ఓకే వెయిట్, నీకు నాకంటే లేని రాని పిల్లలే ఇంపార్టెంట్ కదా జాహ్నవి, పద తీసుకెళ్ళి ఒక ఆర్ఫనేజ్లో జాయిన్ చేస్తా అన్నప్పుడు చాలామంది పిల్లల మధ్య హ్యాపీగా బ్రతకొచ్చు అని అంటూ అజిత్ కొంచెం సీరియస్ అయ్యేసరికి నేను అలా అనలేదు అజిత్ అని అంది జాహ్నవి. అలా కాక ఇంకేంటి, మనం ఎంత ట్రై చేసినా పిల్లలు పుట్టరని వాస్తవం కళ్ళ ముందు మెదులుతూ ఉంటే ఇంకా నిజాన్ని యాక్సెప్ట్ చేయవా ఏంటి? సరోగసి అవి ఇవి అంటావేమో, నాకు అస్సలు నచ్చదు. పిల్లలంటే వస్తే నా కణంతో నీ కడుపులో పెరిగే వాళ్ళు ఇద్దరి రక్తం పంచుకొని పుట్టేవాళ్లే కావాలి, కానీ ఇలా అంతా నాకు వద్దు అని జాహ్నవికి బుద్ధి చెప్పాడు అజిత్. నాకు ఆద్యం చూసినప్పటి నుంచి పిల్లల మీద ఇష్టం ఇంకా పెరిగింది, అది భలే ఉంది కదా అని అంటూ జాహ్నవి ఆద్యని గుర్తు తెచ్చుకొని మరీ చెప్తూ ఉంటే తను కూడా నీ కూతురే కదా అలాగే ఫీల్ అవ్వు, ఎవరు వద్దన్నారు జాహ్నవి అంటూ పిల్లల గురించి వదిలేసి కొంచెం నన్ను కూడా పట్టించుకో జాహ్నవి, టూ ఇయర్స్ అయిపోయిందని అజిత్ కాస్త దీనంగా ఇంకా ఏదోలా అనేసరికి జాహ్నవికి అజిత్ మీద గాలి మళ్ళింది. ఏం పట్టించుకోవాలి నిన్ను, నీకు తెలియదా, మళ్ళీ డబ్బులు విసిరేస్తావా, అప్పుడు నీకున్న పొగరికి అది రివార్డ్, ఇప్పుడు నువ్వున్న దానికి వేరే రివార్డ్ అని అంటూ చీర కొంగు కింద నుండి జాహ్నవి పొట్ట మీద తన మీసాలతో గిలిగింతలు పెట్టాడు అజిత్. ఏయ్ అజిత్ నాకు చక్లిగిలి అవుతోంది అని అంటూ జాహ్నవి అరుస్తుంటే మీసాలతో రాయడం ఆపేసి కాస్త ముందుకొచ్చి చబ్బీగా అయిన జాహ్నవి పొట్టని చిన్నగా మునిపంటితో పట్టుకొని లాగాడు. దాంతో ఒళ్ళు జల్లుమన్న ఫీలింగ్ జాహ్నవికి. ఆమె చేతి పిడికిలి అజిత్ భుజం మీద బిగుసుకొని అది అబ్జర్వ్ చేసిన అజిత్ ఆమెను మెల్లిగా బెడ్ మీదకు లాగేస్తూ భుజం మీద పిన్ తీసేశాడు. జాహ్నవి కళ్ళు పక్కకు తిప్పేలోపు అజిత్ కూడా తన టీషర్ట్ తీసేసి ఆమె నుదుటి మీద, ముక్కు మీద, గడ్డం మీద ముద్దులు అద్ది పెదవుల వంక ఆశగా చూస్తుంటే ఇరువురి పెదవులు జాహ్నవినే కలిపివేసింది. దాంతో అజిత్ హ్యాపీ. ఇక ఇద్దరికీ వలువలు దూరం అవ్వగా ఒకరినొకరు పెనవేసుకుంటూ అజిత్ జాహ్నవి మెడవంపుల్లో మీసాలతో రుద్ది జాహ్నవిలో తాపం పెంచి తన పెదవుల ప్రయాణం అలాగే కిందకి కొనసాగించాడు. రెండు హృదయాలను లాలించి స్పృశించి అలాగే కిందకి వెళ్ళేలోపు జాహ్నవి గోటి గుర్తులు అజిత్లో ఇంకా కాంక్షని కసిని పెంచేస్తే నడుముని చేరిన అతను సృష్టి కార్యానికి తెరలేపుతూ మెల్లిగా ఆమెలోకి ప్రవేశించాడు. కానీ అర నిమిషంలోనే జాహ్నవిలోని అనీజీనెస్ ఇంకా బాధని చూసిన అజిత్ దాన్ని ఆపేస్తూ ఉంటే చాలా రోజులు అయ్యింది, పైగా ఆమెకి ఆపరేషన్ కూడా అయ్యింది కదా, దానికోసం డిస్టర్బెన్స్ ఇదంతా అలవాటు అవుతుందిలే అని జాహ్నవి మెల్లిగా అంటున్నా కూడా నో, ఫస్ట్ నేను డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళి అప్పుడు ప్రొసీడ్ అవ్వాల్సింది అని చెప్పి తనకు తానే బ్లేమ్ చేసుకున్న అజిత్ వెంటనే పక్కకి దొర్లాడు. ఆ క్షణం అజిత్ని చూసిన జాహ్నవికి ఏడుపు ఆగలేదు. తను డ్రెస్ వేసుకుని జాహ్నవికి ఒక మ్యాక్సీ తెచ్చి తొడిగాడు. ఆమె పిలిచేలోపే వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు అజిత్. ఏడుస్తూ రూమ్లో ఒకటే మిగిలింది జాహ్నవి. అరగంట తర్వాత బయటకు వచ్చిన అజిత్కి జాహ్నవి ఏడుస్తూ కనిపిస్తూ ఉంటే ఓయ్ ఏమైందంటూ దగ్గరికి తీసుకున్నాడు. ఏం లేదు, నిన్ను డిసప్పాయింట్ చేశాను కదా, కోపంగా లేదా నా మీద అని ఆమె అడుగుతుంటే ఈ మాత్రానికి ఎవరైనా కోపం తెచ్చుకుంటారా, అంత మెచ్యూరిటీ లేని వాడినైతే కాదని నా ఫీలింగ్, నువ్వు ఇంకొంచెం హెల్దీ అవ్వాలేమో, అప్పుడే చూద్దాం అని చెప్పి జాహ్నవిని తన సందిట్లోకి దాచుకుని పడుకున్నాడు అజిత్. అందరికీ ఇలా ఆ రోజు రాత్రి గడిపేస్తే పొద్దున్నే లేచిన సీత అభి ఇంకా పిల్లల్ని డిస్టర్బ్ చేయకుండా ఫ్రెష్ అయ్యి వెళ్ళి పూజ చేసుకోవడానికి అన్ని పనులు టైంకి జరిగిపోతూ ఉంటే జాహ్నవి ఇంకా సీతల వల్ల కౌసల్య ఈశ్వరికి కూడా రెస్ట్ దొరికితే ఇద్దరూ మాట్లాడుకుంటూ వంటలు చేస్తున్నారు. అదేనండి టిఫిన్స్. ఎనిమిదింటికి కళ్ళు తెరిచిన అభి పక్కన సీత లేకపోవడంతో ఇది డ్యూటీ ఎక్కేసి ఉంటుంది అని అనుకుంటూ ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళేసరికి హాల్లో మినీ రచ్చ జరుగుతూ ఉంటుంది. అభి వస్తున్న సౌండ్కి అందరూ ఒక్కసారి తల తిప్పి అతని వైపు చూసి సైలెంట్ అయిపోయారు. అదంతా చూస్తూనే ఉన్న అభి వచ్చి హాల్లో కూర్చొని సీత వైపే చూస్తూ కాఫీ అని అడిగేసరికి ఆమె కిచెన్లోకి వెళ్ళిపోయింది. కౌసల్య ఈశ్వరి కశ్యప్ వైపు చూస్తూ ఏంటి మ్యాటర్, ఏం జరుగుతుందని అడిగి చూపులు రాగిణి వైపు ఆపేశాడు అభి. కశ్యప్ ఇంకా మాన్సీలను శర్మగారి ఇంటికి తీసుకువెళ్తామని అంటున్నారు అభి, అదే గొడవ జరుగుతోంది ఇక్కడ అని కౌసల్య గారే ముందుకు వచ్చి చెప్పేసరికి అందులో ఏముంది మమ్మీ, వెళ్ళమని చెప్పు అని అభి అనేసరికి నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను, తర్వాత చూద్దామా అని చెప్తుంటే ఈవిడ గారు వినట్లేదని అభి దానికోసమే గొడవ అని కశ్యప్ వచ్చి అభి పక్కన కూర్చుంటే రాగిని కొంచెం ఆ ఇంట్లో మనుషుల్ని మచ్చిక చేసుకోవాలి అన్న ఇదితో అంటే మూడు రోజులు ఇక్కడ అయిపోయాయి కదా, అందుకని బాబు మాన్సీ తరపున పుట్టింటి వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి అందుకే నేను తీసుకుని వెళ్దామని అనుకుంటున్నాను, ఒక రెండు రోజులు ఉండి వచ్చేయండి చెప్తూ ఉంటే కశ్యప్ వినటం లేదు బాబు, మీరైనా కాస్త చెప్పండి అని అంటూ చాలా ఓపికగా యాక్టింగ్ చేస్తూ చెప్పడంతో అది చూసిన అభి మానసిని దగ్గరికి పిలిచి నీకు వెళ్ళాలని ఉందా మను అని అంటూ అడగటంతో ఆ అన్నయ్య, కానీ కశ్యప్కి ఇష్టం లేదు కదా, పర్లేదు ఉంటానని మానసి కాస్త నొచ్చుకున్నట్టు చెప్పేసరికి కశ్యప్ నీకు ఆల్రెడీ వన్ మంత్ వరకు వర్క్స్ ఏం లేవని చెప్పాను కదా, మరి అక్కడికి వెళ్ళడానికి నీకేంట్రా బాధ, నువ్వు మను ఈ రోజే వెళ్ళి రెండు రోజులు ఉండేసి రండి, ఊరికే లవ్ చేసి పెళ్లి చేసుకుంటే సరిపోదు, తన విషెస్ కూడా నెరవేర్చాలి కదా అని అనేసరికి కశ్యప్కి రాగిణి ఇంటికి వెళ్ళడం తప్ప ఇంకో ఆప్షన్ కనిపించలేదు. సీత ఇచ్చిన కాఫీ తాగుతూ కశ్యప్ ఉడుక్కుంటున్న ఫేస్ చూసి ఏంట్రా నీ బాధ అక్కడికి వెళ్ళడానికి అని అడిగాడు అభి. ఏమో పో, నాకు నచ్చదు. ఆవిడ చేసే యాక్షన్, ఆవిడ మనల్ని చూసుకునే విధానం అవన్నీ నాకేం అసలు నచ్చవు. అందుకే వెళ్ళాలనిపించలేదు. నువ్వేమో బలవంతంగా నన్ను అక్కడికి పంపిస్తున్నావని కశ్యప్ అంటూ ఉంటే, వాళ్ళు మనల్ని గౌరవంగా అడిగినప్పుడు మనం కూడా అంతే గౌరవంగా యాక్సెప్ట్ చేయాలి కదా, ఊరికే గొప్పలకి పోకూడదు అని అంటూ అభి చెప్పి కశ్యప్ ఫేస్ని నార్మల్ని చేసి నలుగురిని పంపించేస్తే మీరు ఆఫీస్కి వెళ్ళట్లేదా అని అడిగింది సీత. లేదు, రేపటి నుంచి వెళ్తాను. పిల్లలేంటి ఇంకా లేవలేదు అని కాఫీ కప్ సీతకే ఇస్తూ అడుగుతూ ఉంటే, ఏమో ఒకసారి నేను వెళ్ళి చూసొస్తాను, నిద్ర లేచి ఉంటే వాళ్ళని ఫ్రెషప్ చేయించి కిందకి తీసుకొస్తానంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది సీత అక్కడి నుంచి. అభి హైదరాబాద్కి కొంచెం ఔటర్ ఏరియా. ఇంట్లో ఇద్దరు మాత్రమే ఉన్నారు, ఉమా ఇంకా జగదీష్. అజిత్ దయవల్ల గిరికి బుద్ధొచ్చి స్వీటీని జగతిని బాగానే చూసుకుంటూ తన దగ్గర తీసుకెళ్ళిపోతే ఇంట్లో ఇద్దరు మాత్రమే మిగిలిపోయారు జానకి పేరెంట్స్. కూతురు చనిపోయింది, కూతురికి పుట్టిన పిల్లలు చనిపోయారు. ఒక వైరాగ్యం తమ చుట్టూ అలుముకునేసరికి ఇద్దరు కనీసం తినక చాలా బక్క పడిపోయారు. వాళ్ళ అవసరాలన్నీ గిరి జగతినే చూసుకుంటూ ఉన్నారు. ఎన్నిసార్లు తమ ఇంటికి రమ్మని చెప్పినా కూడా వాళ్ళందుకు ఒప్పుకోలేదు. నెలకి రెండుసార్లు వచ్చి వాళ్ళని చూసుకోవడం జగతికి అలవాటు. జగదీష్ పరిస్థితి ఎటున్నా కూడా ఉమాకి జానకి అంటే ఒక పెసరు, జగతి కంటే ఎక్కువ ప్రేమ. అందుకేనేమో ఆ విషయాన్ని అసలు తట్టుకోలేక చాలా లోగా ఫీల్ అవుతూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంది ఉమా. ఆ రోజు సండే రావటంతో జగతి, గిరి, స్వీటీ ముగ్గురు కూడా ఇక్కడికి వచ్చారు. ఉమా పరిస్థితి వాళ్లకు అంత కరెక్ట్గా అనిపించకపోవడంతో, అమ్మా ప్లీజ్, జానకి లేదు అన్న వాస్తవాన్ని నమ్మి నీకు నువ్వు హెల్దీగా మారు. నీ కోసం నాన్న కూడా చూడు ఎలా అయిపోతున్నారో తినకుండా అని అంటూ జగతి కాస్త బాధగా అంటూ ఉంటే, పోయింది ఇంకో కూతురు కాదే నా కూతురు కన్న పేగు మెలిపెడుతున్నట్టు అనిపిస్తుంది. అది గుర్తొచ్చిన ప్రతిసారి ఇంట్లో నుండి వెళ్ళిపోయిన రోజు కూడా నేను దాని గురించి ఇంతలా బాధపడలేదు. ఎక్కడో ఒకచోట సంతోషంగా బ్రతికే ఉంటుందిలే అని. కానీ ఇప్పుడు అది ఈ లోకంలోనే లేదని గుర్తొచ్చినప్పుడల్లా నా ప్రాణం అసలు ఉండటం లేదంటూ చెప్పి ఉమా ఏడుస్తూ ఉంటే, జరిగింది ఏది మనం మార్చలేము ఉమా, అన్నీ ఆ దేవుడే చూసుకుంటాడని చెప్తూ ఈ మధ్య మీ అమ్మ మరీ దారుణంగా మారిపోయింది జగతి అని కూతురికి చెప్పాడు జగదీష్. నాన్న ఇంకా ఏం మాటలు లేవు, మీరిద్దరూ మాతో పాటు వచ్చేయండి అని చెప్పి గిరి వైపు చూసింది జగతి. అవును మామయ్య, ఈ ఇంట్లో మీ ఇద్దరు మాత్రమే ఉండి బయట ప్రపంచం చూడక మీరు జానకి గురించే ఇంకా బాధపడుతున్నారు. కొన్ని రోజులు మాతో పాటు ఉండండి, నాకేం అభ్యంతరం లేదు. మా అమ్మ నాన్నలాగే మిమ్మల్ని కూడా చూసుకుంటాను అని మారిపోయిన గిరి నమ్మకంగా చెప్పేసరికి జగదీష్కి కూడా ఉమాని ఇప్పుడు కొంచెం బయట మనుషుల్లోకి తీసుకుని వెళ్ళడమే మంచిది అని అనిపించి సరే అలాగే వస్తాము అని ఆయన చెప్పాడు. ఆ రోజు సాయంత్రమే కేవలం బట్టలు మాత్రమే సర్ది ఇల్లు లాక్ చేసుకుని ఉమా జగదీష్లని తమ ఫ్లాట్కి తీసుకుని వెళ్ళింది జగతి. గిరి ముందే సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. అందులో అతను సిన్సియారిటీకి మెచ్చి అజిత్ అతనికి తగ్గ జాబ్ని ఇవ్వడంతో ఇప్పుడు అతని శాలరీ లక్ష రూపాయలు అయిపోయింది కాబట్టి ఆ లక్షలోనే లోన్ మీద సొంత ఫ్లాట్ని కూడా తీసుకొని కూతురి పేరు మీద కొంచెం డిపాజిట్ చేసుకొని నెక్స్ట్ బేబీ కోసం ప్లాన్ చేసుకుంటూ ఇటు పెళ్ళాం కూతుర్ని అటు అత్తామామల్ని బాగానే చూసుకుంటున్నాడు గిరి. ఆ నమ్మకంతోనే జగతి అమ్మ నాన్నని తన ఇంటికి ఆహ్వానించింది. సెకండ్ బెడ్రూమ్లో వాళ్ళని వదిలిపెట్టి తమ రూమ్కి వచ్చిన జగతి ఒకసారి మనం అయోధ్యకి వెళ్ళొద్దామా గిరి అని అడిగింది. ఎందుకు అక్కడ కనీసం ఎవరున్నారని గిరి అడిగితే ఏమో ఒకసారి అనిపిస్తోంది వెళ్ళాలని జగతి అంటే మీ అమ్మ వాళ్ళు అభిని చూసి ఇంకా ఫైర్ అవుతారు లేదా డిప్రెస్ అవుతారు అవసరమా అని గిరి అంటున్నా కూడా తన మనసులో ఎందుకు ఒకసారి వెళ్ళాలని నిర్ణయించుకుని అప్పటికి సైలెంట్ అయ్యింది జగతి. కథ కొనసాగుతుంది. మరి జగతి ఇప్పుడు సడన్గా అభి వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ సీతని చూసి తన రియాక్షన్ ఎలా ఉంటుంది? మరి సీతని జానకిగా నమ్ముతుందా? మరి జగతిని చూసి సీతకి ఏమైనా గతం గుర్తుకొస్తుందా? అసలు నిజంగా సీత జానకియేనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.